Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఎగ్జామ్ హాల్లోకి వెళ్తారు. ఇక ఎగ్జామ్ పేపర్ని తీసుకుని ప్రేమ చాలా సంతోషంగా పేపర్ రాస్తూ ఉంటుంది. కానీ ధీరజ్ మాత్రం ఎగ్జామ్ పేపర్ని చూసి చాలా భయపడుతూ, ఇదేంట్రా బాబు, ఇందులో ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ తెలియదు, ఈ పేపర్ ఏంటి ఇంత వరస్ట్గా ఉంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే అటు ఇటు దిక్కులు చూస్తాడు. కానీ ప్రేమ మాత్రం దించిన తల ఎత్తకుండా టకటక పేపర్ని రాసేస్తూ ఉంటుంది. అయ్ బాబోయ్, ఇదేంటి ఇట్లా రాసేస్తుంది, నిజంగా ఇది అంతలా చదివేసిందా అన్నట్టుగా ఇక ధీరజ్ అయితే ప్రేమని చూస్తూ ఇంకా తన పేపర్ని చూసుకుని ఏం రాయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఉన్నట్టుండి ధీరజ్ గుర్తొచ్చి తల పక్కకి తిప్పి చూస్తుంది. ఇక ధీరజ్ కనిపించడంతో, రేయ్ ఏంట్రా దిక్కులు చూస్తున్నావు, పేపర్ రాయ్ ఎంత ఈజీగా ఉందో తెలుసా అని అంటుంటే, ఏంటి ఈజీగా ఉందా, అసలు ఇదేం మాట్లాడుతుంది, దీనికి బొర్రుండే మాట్లాడుతుందా అని చెప్పి ధీరజ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా రాసావా అని అడగడంతో, ఏంటి రాసేది, ఆ రాశాను, నా పేరు, హాల్ టికెట్ నెంబర్ అని చెప్పి ఇక ధీరజ్ అనడంతో ఒక్కసారిగా ప్రేమ, అయ్యో నువ్వు అది రాస్తే ఎక్కడ పాస్ అవుతారో, అసలు ఏమైంది అని అంటుంటే, ఇంకేమవుతుంది, ఇందులో ఉన్న ఒక్క క్వశ్చన్ కూడా నాకు ఆన్సర్ తెలీదు, ఈ ఎగ్జామ్ కూడా గోవిందా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమతో అంటుంటాడు. రే సరే కానీ నువ్వు ఎగ్జామ్ రాసుకుందువు, ఒక్క నిమిషం అని చెప్పి తన ఆన్సర్ షీట్ని చూపిస్తూ రాసుకో రాసుకో అని చెప్పి ఇక ధీరజ్కి సైగ చేస్తుంది. ఇంకా ధీరజ్ కూడా కాస్త దగ్గరగా జరిగి ప్రేమ ఎగ్జామ్ పేపర్ని చూసి తెగ రాసేస్తూ ఉంటాడు. ఇంకా ఇంతలో ఆ సార్ అటు ఇటు తిరుగుతూ వాళ్ళిద్దరిని చూసి, ఏయ్ ఏం చేస్తున్నారు మీ ఇద్దరు అని అంటుంటే, ఏం లేదు సార్, ఏం లేదు సార్ అని చెప్పి ఇక మళ్ళీ ఎవరికి వాళ్ళు ఎగ్జామ్ రాసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ఇన్విజిలేటర్ మళ్ళీ వచ్చి ఇంకా ప్రేమని పైకి లేవమంటారు. ఇక ప్రేమ, సార్ నేనా అని అడగడంతో, అవునమ్మా నువ్వే, ఏది లైవు అని చెప్పి తన చేతిలో ఉన్న ఎగ్జామ్ పేపర్ని తీసుకుంటాడు. అలాగే రేయ్ ఇలా ఇవ్వరా అని చెప్పి ఇక ధీరజ్ చేతిలో ఉన్న ఎగ్జామ్ పేపర్ని కూడా తీసుకుంటాడు. కానీ సార్ ఒక్కసారిగా ఎగ్జామ్ పేపర్ని చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే అందులో ప్రేమ పేరుకి బదులు ఇక ధీరజ్ పేరుంటుంది. ఉన్నట్టుండి ధీరజ్ కూడా సారేంటి ఇంతలా ఆశ్చర్యపోతున్నాడు అని చెప్పి ఇక ధీరజ్ కూడా ఎగ్జామ్ పేపర్ వైపు చూడగానే అక్కడ ప్రేమ ప్లేస్లో ధీరజ్ అనే పేరుంటుంది. ఆ పేరు చూసి సార్ అయితే, ఏవమ్మా ఏంటమ్మా నీ పేరు ధీరజా అని అడగడంతో, లేదు సార్ నా పేరు ప్రేమ అని అంటుంటే పక్క నుంచి ధీరజ్, సార్ నా పేరు ధీరజ్ అని చెప్పి ఇక ధీరజ్ అంటాడు. మరి నువ్వేంటమ్మా నీ పేరుకి బదులు ధీరజ్ పేరు రాసావు అని అడగడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయ్యి ఎగ్జామ్ పేపర్ని తీసుకుంటుంది. దానిలో నిజంగానే తన ప్లేస్లో ధీరజ్ అనే పేరుంటుంది. ఇక ప్రేమ అయితే సారీ సార్, ధీరజ్ ప్రేమ నా పేరు అని చెప్పి వెంటనే ప్రేమని యాడ్ చేస్తుంది. ఏంటమ్మా ఏంటమ్మా ఇదంతా, అసలు మీరిద్దరూ ఎవరు, ఏంటి రోజు నాకు ఈ గొడవ అని చెప్పి ఇక ఆ సార్ అడగడంతో ఇంకా ధీరజ్ అయితే సార్ సార్ సారీ సార్ అది అని అంటూ ఉంటే ఇక వెనక నుంచి ఎవరో సార్ వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక సార్ అయితే ఏంటి వీళ్ళిద్దరూ భార్యాభర్తలా అని వాళ్ళిద్దరు మొహాలు చూడటంతో ఇక ఇద్దరు కూడా అవునన్నట్టుగా సిగ్గుపడి తలదించుకుంటారు. చూడండి, మీరిద్దరూ ఒకరికొకరు చూస్ కాపీ కొట్టారంటే ఊరుకునేది లేదు. చూడమ్మా, మీ ఆయన్ని అంతలా ప్రేమిస్తే ఆ ప్రేమని ఇంట్లో చూపించుకో, ఇట్లా క్లాస్ రూమ్లో కాదు. నీ పేరు ప్లేస్లో మీ ఆయన పేరు రాసి ఎందుకమ్మా ఇదంతా అని చెప్పి ఇక సార్ అయితే ప్రేమకి పేపర్ ఇచ్చేస్తారు. ఇంకా ప్రేమ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఎగ్జామ్ పేపర్ని తీసుకుని రాస్తూ ఉంటుంది. ధీరజ్ అయితే ఈ దొంగ మొహంది అందరి దగ్గర నన్ను ఇరికిచ్చేసింది అని చెప్పి ఇక ధీరజ్ తన మనసులో అనుకుంటూ ఇక ప్రేమ వైపు కోపంగా చూస్తాడు. ప్రేమ ధీరజ్ వైపు చూడటానికి ఇబ్బంది పడుతూ రాసుకోమన్నట్టుగా సైగ చేసి పేపర్ని చూపిస్తుంది. ఇక ధీరజ్ కూడా పేపర్ని రాసేసి ఇంకా సైలెంట్గా తన ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయినట్టు పేపర్స్ని తీసుకెళ్లి సార్కిచ్చి అందరూ కూడా బయటికి వెళ్తారు. ఇక ఇంతలో ప్రేమ అయితే ధీరజ్కి కనిపించకుండా అక్కడి నుంచి సైలెంట్గా తప్పించుకుని వెళ్ళిపోబోతుంటే ఏయ్ ఆగవే అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ ముందెళ్ళి నుంచుంటాడు. ప్రేమ ఆ వస్తున్నాను ధీరజ్, నా ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్కి దొరకకుండా సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ అయితే ఎక్కడికి పారిపోతావు, ఇంటి దగ్గరన్న దొరుకుతావు కదా అని చెప్పి ధీరజ్ తన మనసులో అనుకుని ఇక అక్కడి నుంచి తను కూడా ఇంటికి వెళ్తాడు. కానీ ధీరజ్ మనసులో ఇదేంటి నా పేరు రాసింది, దీనికి నా మీద ఎంత కోపం ఉందో, చివరికి ఎగ్జామ్ పేపర్ మీద కూడా నా పేరే రాసింది అని చెప్పి ధీరజ్ అయితే అట్లా ఆలోచిస్తాడు. ఇక ప్రేమ అయితే చాలా మౌనంగా ఉంటుంది. ఇంతలో వేదవతి ప్రేమ దగ్గరకొచ్చి, ప్రేమ ఏంటి ఎగ్జామ్ హాల్ నుంచి ఎగ్జామ్ రాసి వచ్చిన దగ్గర నుంచి నువ్వు చాలా సైలెంట్గా కనిపిస్తున్నావు, పైగా చాలా డల్గా కూడా ఉన్నావు, ఏమైంది? ఎగ్జామ్ సరిగా రాయలేదా? పోనీలే, పోతే పోనీ, ఇది కాకపోతే ఇంకొకటి అని చెప్పి ఇక వేదవతి నచ్చ చెప్తుంటే దానికి ప్రేమ అది అది అత్త అని చెప్పి ఇక ప్రేమ ఏదో చెప్పబోతుంటే అదే టైంలో సాగర్ అలాగే నర్మద అయితే వస్తారు. వాళ్ళిద్దరినీ చూసిన ప్రేమ అక్క అని చెప్పి పరిగెత్తుకుంటూ నర్మద దగ్గరికి వెళ్తుంది. నర్మద చాలా బాధగా కనిపిస్తుంది. ఇక వేదవతి, ఇదిగో గవర్నమెంట్ కోడలా, ఏమైంది, నీ మొహంలో ఆ బాధేంటి అని అడగడంతో ఇక సాగర్ అది అమ్మా అని చెప్పి ఏదో చెప్పబోతుంటే ఇక నర్మద, సాగర్ ఏమొద్దులే, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటూ ఉంటే ఇక వేదవతి, రేయ్ ఆగ్రా, ఏం జరిగింది, తను ఎందుకలా బాధగా ఉంది అని అంటూ ఉంటే ఇక సాగర్ అయితే జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా జరిగిందంతా విన్నా వేదవతి చాలా షాక్ అయిపోతుంది. అలాగే ప్రేమ అయితే నర్మద దగ్గరికి వెళ్ళి అక్క అవునా అన్నట్టుగా ఇక అడగటంతో అవును అని చెప్పి నర్మద తల కిందకి దించుకుంటుంది. ఇక ఇదంతా చూసిన శ్రీవల్లి అయితే, ఏంటి ఈవిడ గారు వాళ్ళ నాన్న పుట్టినరోజుకి బహుమతి తీసుకుని వెళ్ళిందా, ఆయన విసిరు కొట్టారా, ఎప్పటికీ వీళ్ళు అట్లాగే ఉంటారు, అయినా మావయ్య గారిని అడగకుండా అలా ఎందుకెళ్ళినట్టో, నాకు ఈ నర్మదని ఇరికించడానికి మరొక అవకాశం దొరికింది అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే తన మనసులో అనుకుని తెగ సంబరపడిపోతుంది. ఇక వేదవతి నర్మద పక్కన కూర్చుని, చూడు నర్మద, చిన్న విషయానికి అంతలా బాధపడుతున్నావు, నాకు పెళ్ళయ్యి 25 సంవత్సరాలైంది, ఈ రోజుకి నా పుట్టింటి వారి నుంచి నాకు ఎట్లాంటి ప్రేమ లేదు, కనీసం వాళ్ళ నుంచి ప్రేమగా పలకరింపు లేదు, మరి నేనేమైపోవాలి చెప్పు, ఇంత చిన్న విషయానికి అంతలా బాధపడుతున్నావు, ఇట్లాంటి అవమానాల్ని ఎన్నో ఎదుర్కొని వచ్చాను, చూడు ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటారు, నన్ను దగ్గరికి తీసుకుంటారు అని ఆశగా ఎదురు చూస్తున్నాను, చూడు నా మాట విను, నేను ఎంత ధైర్యంగా ఉన్నాను అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదకి నచ్చ చెప్తుంది. ఇక నర్మద కూడా కొద్దిసేపటికి మామూలయ్యి నవ్వుతుంది. ఇంకా ఇంతలో రామరాజు అయితే వస్తాడు. రామరాజుని చూసిన వేదవతి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి మంచినీళ్ళని తీసుకొచ్చి ఇవ్వబోతూ ఉండగా ఇంతలో శ్రీవల్లినే మంచినీళ్ళు ఇస్తుంది. ఇక రామరాజు అయితే సాగర్ సాగర్ అని గట్టిగా అరవడంతో ఇక సాగర్ పరుగు పరుగున అక్కడికి వస్తాడు. నాన్న ఏమైంది అని అంటుంటే, రేయ్ ఈరోజు నర్మదను తీసుకుని ఎక్కడికో వెళ్ళాలి అన్నావు, మరి ఇంట్లోనే ఉన్నావేంటి అని అడగడంతో ఇక సాగర్ అది నానా అని తడబడుతూ ఉంటే ఇక ఇంతలో శ్రీవల్లి, అదే మావి గారు ఎక్కడికో అని మీకు చెప్పారు, కానీ నర్మదా వాళ్ళ పుట్టింటికెళ్లారు అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు కోపంగా పైకి లెగుస్తాడు. ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం ఏంటి అని అంటుంటే, అది నాన్న, ఈరోజు నర్మద వాళ్ళ నాన్నగారి పుట్టినరోజు. నర్మద వాళ్ళ నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి తీసుకెళ్ళమని వెళ్ళాలని బాధపడుతూ ఉంటే తనని తీసుకుని వెళ్ళాను అని అంటుంటే, మరి వెళ్ళిన వాళ్ళు అప్పుడే వచ్చేసరే, మరి సాయంత్రం వరకు ఎందుకు లేరు అని అంటుంటే, అదా వాళ్ళు బాగా తిట్టి అవమానించి పంపించేశారు. పాపం నర్మదా సెల్లై ఏడుస్తూ ఇంటికొచ్చింది. సెల్లాయిని చూస్తే సానా బాధ అనిపించింది అని చెప్పి శ్రీవల్లి కావాలని చెప్పవలసినవన్నీ చెప్పేస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే నర్మద దగ్గరికి వెళ్ళి, చూడమ్మా నర్మద, నువ్వు మా ఇంటికి కోడలిగా రావడం మీ పుట్టింటి వాళ్ళకి ఇష్టం లేదు. నువ్వు సాగర్ని పెళ్లి చేసుకోకుండా మీ అమ్మ నాన్న వాళ్ళు చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకుంటే వాళ్ళతో సంతోషంగా ఉండేదానివి. ఇదిగో ఇలా పుట్టింటికి దూరం అయ్యి ఇలా బాధపడతారని ఈ ప్రేమ పెళ్ళిళ్ళు అవి వద్దని నా కొడుకులతో చెప్పాను. కానీ వాళ్ళు నా మాటని లెక్క చేయకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెడుతున్నారు. 25 ఏళ్ల నుంచి బుజ్జమ్మ బాధని చూస్తూనే ఉన్నాను. నాతో చెప్పుకోలేక తనలో తను ఎంతగానో కుమిలిపోతుంది. తన బాధని నేను ఎన్ని చేసినా తీర్చలేకపోయాను. ఇట్లాంటి బాధ పడకూడదని ప్రేమ పెళ్ళి వద్దు అని చెప్పాను. కానీ ఈ నడిపోడు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని నీ కన్న వాళ్ళకి దూరం చేశాడు. నీ బాధ నేను అర్థం చేసుకోగలను అని చెప్పి రామరాజైతే ఇక నర్మదకి నచ్చ చెప్పి నర్మదని ఒక తండ్రిలాగా తల మీద నిమిరి దగ్గరకు తీసుకుంటాడు. ఒక్కసారిగా వల్లి చూసిన దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి మావయ్య గారు నాలుగు చీవాట్లు పెడతారు అనుకుంటే ఇదేంటి ఇట్టా దగ్గరికి తీసుకుని నచ్చ చెప్తున్నారు, చెప్పి తప్పు చేశానా అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటుంది. వేదవతి కూడా ఇక నర్మద దగ్గరకు వచ్చి, నర్మద జరిగిందేదో జరిగిపోయింది, అయినా నీకు మేమందరం ఉన్నాం. మీ మావయ్య గారు మీ నాన్నగారిలాగా నీ కష్ట సుఖాలని పంచుకుంటారు. అలాగే మీ అమ్మలాగా నీకు కావలసినవన్నీ నేను చూసుకుంటాను. ఇంకెప్పుడు కూడా నీ కళ్ళల్లో నుంచి ఈ కన్నీళ్లు రాకూడదు అని చెప్పి ఇక వేదవతి కూడా నర్మదకి నచ్చ చెప్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా చందు అయితే చాలా కోపంగా ఇంటికైతే వస్తాడు. ఇక చందుని చూసిన వేదవతి, రే పెద్దోడా ఏమైంది అని అడగడంతో అస్సలు వినిపించుకోకుండా చందు తన గదిలోకి వెళ్తాడు. అమ్మాయి వల్లి, ఏంటి పెద్దోడు అంత చిరాగ్గా ఉన్నాడు, ఎప్పుడు కూడా వాణ్ణి అంత కోపంగా చూడలేదు అని అడగడంతో ఇక వల్లి ఏమో అత్తయ్య గారండి, నాకు తెలీదు, నేనేంటో కనుక్కొని వస్తాను అని చెప్పి ఇక వల్లి అయితే చందు దగ్గరికి చాలా భయంగానే వెళ్తుంది. చందు వచ్చావా, నీకోసమే నేను చూస్తున్నాను, ముందు ఆ డోర్ ఎయ్ అని చెప్పడంతో ఇక వల్లి డోర్ దగ్గరికి వేస్తుంది. ఇంకా వల్లి చందు ఎందుకు అంత కోపంగా ఉన్నాడో అన్నది కాస్త గ్రహించగలిగింది. మళ్ళీ ఆ సేటు డబ్బుల గురించి ఈయన్ని ఇబ్బంది పెట్టుండొచ్చు అని చెప్పి ఇక వల్లి భయపడుతూ బాబా ఏమైంది అని అడుగుతుంటే ఇంకేమవుతుంది, ఆ సేటు నానా గొడవ చేశాడు, వాణ్ణి కాళ్ళ ఎలా పట్టుకుని బ్రతిమలాడను, ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఇలా చెప్పు వల్లి చెప్పు అని చెప్పి చందు అయితే ఇక వల్లిని నిలదీస్తూ ఉంటాడు. వల్లి అది అది బా అని అంటుంటే చాలు చాలు వల్లి, చూడు ఉన్న పలంగా మనం మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడే ఇప్పుడే అని చెప్పి ఇక చందు అయితే వల్లిని తీసుకుని హడావుడిగా బయలుదేరుతుంటాడు. వల్లి అయితే అయ్యో భగవంతుడా, ఇదేంటిది, ఈయన ఇట్టా తయారయ్యాడు, ఇప్పుడు అక్కడ అమ్మోళ్ళుండరు, పైగా అది మా ఇల్లు కాదని కూడా తెలిసిపోతుంది, తర్వాత నేను నాటకాలాడి మోసం చేసి పెళ్లి చేసుకున్నానని బా నన్ను ఖచ్చితంగా దూరం పెడతాడు అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూనే చందు వెనక వెళ్తుంది. ఉన్న పలంగా చందుకి ఎదురుగా ఇక వల్లి వల్ల అమ్మ అలాగే వాళ్ళ నాన్న కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసిన వల్లి చాలా సంతోషంగా వెళ్ళి అమ్మా అని హక్ చేసుకుని తన చెవు దగ్గర అమ్మోయ్ కొంపలు అంటుకున్నాయే, ఆయన సానా కోపంగా ఉన్నాడు, మీ ఇంటికే బయలుదేరుతున్నాడు, అక్కడ మీరు ఉండరని, అది మన ఇల్లు కాదని తెలిసిపోద్దని సానా టెన్షన్ పడ్డాను, ఆయన ఎవరో చెప్పినట్టు సమయానికి వచ్చారు, నన్ను బతికించారు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో అంటుంది. ఇక భాగ్యం, అల్లుడు ఎక్కడికి అల్లుడు, మిమ్మల్ని సోత్తుంటే ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని అడగడంతో ఇక వల్లి అమ్మాయి మేము మీ ఇంటికే వస్తున్నాం అని చెప్పడంతో అవునా అవునా మా ఇంటికే వస్తున్నారా, అందుకే మీకంటే ముందుగా మేమే వచ్చేసాం అని చెప్పి ఇంకా భాగ్యం అయితే మాట్లాడుతుంది. ఇక చందు, చూడండి అత్తయ్య గారు, ఆ రోజు పెళ్లి కోసం నేను ఇంట్లో ఎవరికీ చెప్పకుండా మీకు 10 లక్షలు ఇచ్చాను, ఇంతవరకు ఆ డబ్బులు ఇవ్వలేదు, కనీసం దాని గురించి ఎట్లాంటి సమాధానం చెప్పట్లేదు, అక్కడ ఆ సేటు నన్ను చావు కొడుతున్నాడు, ఎక్కడ డబ్బుల గురించి నాన్నతో చెప్పేస్తాడేమోనని అనుక్షణం భయంతో చచ్చిపోతున్నాను అని అంటుంటే, అయ్యో అల్లుడు గారండి, నేను ఆ విషయం మాట్లాడడానికే వచ్చాను, మాకు అందాల్సిన డబ్బులు అందట్లేదు, అందుకే మీ మావయ్య గారికి సంబంధించిన ఒక మామిడి తోటని అమ్మకానికి పెట్టాము, అది అమ్మకం అయిపోగానే ముందుగా తీసుకొచ్చి పువ్వుల్లో పెట్టి మరీ ఆ డబ్బులు మీ చేతిలో పెడతాను అని అంటుంటే, చాలు చాలు, ఇంకా ఎంతవరకు మీరు చెప్పినవన్నీ నమ్మాను, ఇక ఈ విషయాన్ని నమ్మేదే లేదు. ఆ సేటు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ విషయం పొరపాటున నాన్నకి తెలిస్తే ఇక నాన్న జీవితంలో నా మోహం కూడా చూడ్డు. చూడండి, ఇవన్నీ మీరు మీ అమ్మాయికి చెప్పుకోండి, కానీ నాకు మాత్రం డబ్బులు కావాల్సిందే అని చెప్పి చందు ఇక భాగ్యాన్ని అడుగుతుండగా ఇంతలో రామరాజు అలాగే వేదవతి ఇంట్లో నుంచి బయటికి వచ్చి భాగ్యాన్ని చూస్తారు. వదిన గారు అని చెప్పి ఇక భాగ్యాన్ని పలకరిస్తూ ఉంటుంది వేదవతి అయితే. ఇంకా అలాగే చందు, ఏంట్రా మీ అత్తయ్యని మామయ్యని ఇలా ఆరు బయట నుంచోపెట్టి మాట్లాడేస్తావా, లోపలికి తీసుకురావా అని చెప్పి ఇంకా రామరాజు మాట్లాడుతుండగా అది నాన్న అని చెప్పి చందు తడబడుతూ ఉంటాడు. ఇక భాగ్యమైతే ఆ వస్తున్నాను అన్నయ్య గారు అని చెప్పి లోపలికైతే వస్తుంది. ఇక వేదవతి భాగ్యంతో వదిన గారిని ఇలా ఉన్న పలంగా వచ్చారు అని అంటుంటే, ఏం లేదు లేదు వదిన గారు, ఆ అమ్మాయి బాగా గుర్తొచ్చేస్తుంది, అందుకే ఓ తూరు చూసేద్దామని ఆయన నేను వచ్చేసాం మరి అని చెప్పి ఇక భాగ్యం చెప్పడంతో, అయ్యో చెల్లి అదెంత మాట, మీ అమ్మాయిని మీరెప్పుడు కావాలంటే అప్పుడు చూసుకుని వెళ్ళొచ్చు బుజ్జమ్మ, అదేం ప్రశ్న, సరే గాని వాళ్ళకి కాఫీలు తీసుకురా అని చెప్పడంతో ఇక వేదవతి అయితే లోపలికి వెళ్ళి కాఫీలు కలుపుతుంటుంది. ఇంతలో వాళ్ళ నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా భాగ్యాన్ని అనుమానంగా చూస్తారు. ఇక భాగ్యమైతే, ఆ అమ్మాయిలు బాగున్నారా, అదేంటమ్మా అట్టా సొత్తున్నారు అని అంటుంటే, ఏం లేదులే పిన్నిగారు, మీరు వచ్చినప్పుడల్లా రకరకాల జ్యువెలరీస్ వేసుకుని వస్తారు, అవి చూడటానికి చాలా బాగుంటాయి అని అనడంతో ఇక భాగ్యం వెంటనే తన మెడని సర్దుకుంటూ, అవునా అమ్మాయిలు, మీ బాబాయ్ గారికి ఎంతసేపు నాకేదో ఒక వస్తువు కొనిద్దామనే తపన, ఆయన ప్రేమగా కొనిస్తానంటే ఆడాళ్ళం కొనిచ్చుకోమా ఏంటి, ఆయనకి నా సంతోషాన్ని చూడాలని ఆశ. ఆడాలకి ఏముంటుంది, నగలు చీరలు, అందుకే ఆయన కొంటానన్నప్పుడల్లా ఇదిగో ఇట్టాగా ఏదో ఒక నగని కొనిపించుకుంటూ ఉంటాను మరి ఆయ్ అని చెప్పి ఇక భాగ్యం చెప్పడంతో దానికి నర్మద అలాగే ప్రేమ ఒకరికొకరు దగ్గరగా నిలబడి, ఏంటి ఈవిడ మరీ ఓవర్ చేస్తుంది అక్క, ఆవిడేసుకొచ్చే ప్రతి జ్యువెలరీ కూడా కాస్త తేడాగా కనిపించదు అని అంటుంటే నర్మద కూడా అవును అందుకే అట్లా అడిగాను, కానీ ఈవిడ తెగ ఫీల్ అయిపోతుంది అని చెప్పి ఇక నర్మద అనుకుంటుంది. ఇక ఇంతలో ప్రేమ అయితే అక్క వాళ్ళమ్మ వచ్చిందన్న ఆనందం వల్లి యొక్క మొహంలో అస్సలు కనిపించట్లేదు, చూడొకసారి అని చెప్పడంతో ఇక నర్మద కూడా వల్లి మొహం చూస్తుంది. వల్లి చాలా టెన్షన్గా చందుని భయం భయంగా చూస్తుంది. అలాగే చందుని కూడా గమనించిన నర్మద, అవును వల్లినే కాదు బావగారు కూడా ఒకసారి చూడు, చాలా కోపంగా చాలా టెన్షన్గా ఉన్నారు, ఏదో జరిగింది అందుకే వీళ్ళు అంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పడంతో ఇక ప్రేమ, అవునక్క ఏదో విషయం గురించి బావగారు చాలా టెన్షన్ పడుతున్నారు, ఇందాక ఆఫీస్ నుంచి కూడా చాలా కోపంగా వచ్చారు, ఇదంతా చూస్తుంటే ఏదో దాచిపెడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే నర్మద కూడా అవునవును అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఇక ఇంతలో రామరాజు, సరేనమ్మా మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నాకు మిల్లుకెళ్ళే టైం అయింది అని చెప్పి ఇంకా రామరాజు అయితే మిల్లుకైతే వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే భాగ్యం కూడా ఆ అమ్మని చూడాలనిపించింది, చూసేసాము, ఇక మేం కూడా బయలుదేరుతాం వదిన గారు అని చెప్తుంటే అయ్యో అప్పుడే వెళ్ళిపోతారా, భోంచేసి వెళ్ళాలి కదా అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ అయితే ఇద్దరితో చెప్పడంతో భాగ్యం వద్దులే అమ్మా బయలుదేరతాము అని చెప్పి ఇక అక్కడి నుంచి భాగ్యం తన భర్తతో కలిసి వెళ్తూ వెళ్తూ వల్లిని చూస్తుంది. వల్లి అయితే అమ్మోయ్ నన్ను ఇక్కడ ఇరికించేసి ఎంత చిన్నగా జారుకుంటున్నావే, ఒకసారి మీ అల్లుడు గారి మోహం చూడు, ఆయనతో మాట్లాడాలంటేనే భయమేస్తుందే అని చెప్పి ఇక వల్లి అయితే చందు వైపు తన కళ్ళని తిప్పుతూ భాగ్యానికి సైగ చేస్తుంది. భాగ్యం, చూడమ్మడు అల్లుడు గారు ఎంత కోపంగా ఉన్నా నువ్వు నీ అందంతో అలాగే నీ తెలివితో అల్లుడు గారి కోపాన్ని తగ్గించి నీ చుట్టూ తిప్పుకోమని చెప్పాను కదే, ఇలా అన్నీ చెప్పాలంటే కష్టం అని చెప్పి ఇక భాగ్యం కూడా తన కళ్ళతో సైగలు చేసి మరీ చెబుతూ ఉంటుంది. వాళ్ళిద్దరు సైగలు చూసిన వేదవతి ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక మిల్లుకు వెళ్ళిన రామరాజుకైతే మిల్లులో ఉన్న వ్యక్తిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు